హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Tani Bunny channel. మరి కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసా. ఈ వీడియో ఏంటంటే డైలీ రొటీన్ వ్లాగు. నెక్స్ట్ వచ్చేసరికి ఇది two days vlogs two days vlogs Saturday next Friday రెండు కూడా కలిపి పోస్ట్ చేసేస్తున్నాను. ఎందుకంటే అక్కడక్కడ షూట్ చేశానండి, ప్రాపర్గా అయితే షూట్ చేయలేదు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలా. ఇది మధ్యాహ్నంకి మార్నింగ్కి మధ్యలో షూట్ చేశాను. ఇంకా తనే వచ్చాడు కదండి, తనే వస్తే ఇంకా ఇంకా ఫేవరెట్ పాయసం అంటే వాడికి. మార్నింగు ఇంకా టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా పాయసం చేయమన్నాడు. నన్ను ఈ టైంలో ఏంటి నాన్న అంటే కాదు నాకు ఎలా అయినా ప్రిపేర్ చేయన్నాడు. అందుకనేసి అయితే ఇంకా లెవెన్ థర్టీ ఆ టైం అనుకుంటా పాయసం అయితే ప్రిపేర్ చేసేసి లెవెన్ థర్టీ తర్వాత ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. లంచ్లోకి తోటకూర కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగే దొండకాయ వేపుడు చేశాను, కానీ తోటకూర వీధిలోకి వచ్చింది. ఇంకా వీక్లీ వన్స్ అయినా ఆకుకూరలు తినాలి అని నిశ్చయించుకున్నానండి. హెల్త్ గురించి కొంచెమైనా పట్టించుకోవాలి కదా. ఒకవేళ ఆకుకూరలు ఇవి సరిగ్గా మెయింటెనెన్స్ చేయకపోవడం ఏంటో నా హెల్త్ అనేది మంత్లీ బాగుండట్లేదు. అందుకని ఆకుకూర ఎలాగైనా తిందామని స్ట్రీట్లోకి వస్తే తీసుకున్నాను. అదైతే ఇక్కడ తోటకూర వేపుడులాగా కొంచెం కర్రీలాగా అండి. మరి వేపుడులాగా కాకుండా టమోటా వేసేసాను. టమోటా వేసేసి వాటర్ అనేది కొద్దిగా చిలకరించేసాను. నెక్స్ట్ అయితే ఇటువైపు రైసు మార్నింగ్ కుక్ చేసింది కొద్దిగా ఉండే, మా హస్బెండ్కి క్యారేజ్ పెట్టింది. ఇంకా నాకు ఇంకా ఫీవర్ కదండి, కొంచెం హెల్త్ వేడివేడిగా తిందామని కొద్దిగా రైస్ అనేది గిన్నెలో కడిగి పెట్టుకున్నాను. నెక్స్ట్ అదండి రైస్ అంత ఉంది, అందుకనేసి కొంచెం కొద్దిగా రైస్ పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ తోటకూర కర్రీ అనేది ప్రిపేర్ అవుతుంది, ఫ్రై. నెక్స్ట్ చారు, నెక్స్ట్ దొండకాయ కర్రీ అయితే ఉంది. అదైతే చిన్న వీడియో క్లిప్ తీసాను. ఇంకా ఇవన్నీ అవుతుంది అయిపోయింది అనేసరికి టూ థర్టీ త్రీ అనుకుంటానండి. ఆ మధ్యలో లైట్గా వర్షం పడింది. ఇంకా వర్షం పడుతుందేమో అని వీడియో స్టార్ట్ చేసేలోపు వర్షం ఆగిపోయిందండి. అలాంటి వర్షం పడింది. ఇంకా మబ్బేస్తుంది కానీ వర్షాలు అయితే పడట్లేదు. ఈవినింగ్ వర్షం పడింది కదా, ఇంకా వీళ్ళేమంటే ఏమైనా టిఫిన్ ఏమైనా ప్రిపేర్ చేయమ్మా నైట్ డిన్నర్లోకి, ఇంకా రైస్ అయితే వద్దు తినాలనిపించట్లేదు అనేసి అన్నారు. తోటకూర అనేది ఫీవర్తో ఉంటే ఇంకా అంతగా అరుగుదలకు రాదంట. నేనేంటంటే ఇంకా ఆకుకూరలు తినాలి అని దీంట్లో ఇంకా ఫ్రై చేశాను కదండి, అస్సలు అరగదు.
కానీ తీసుకున్న లైట్గా. ఇంకా దోశలు ఏమైనా ప్రిపేర్ చేసుకుందామని ఇక్కడ సిక్స్ థర్టీ ఆ టైంలో అనుకుంటా ఈ వీడియో. ఆ టైంలో అయితే ఇక్కడ పల్లీలు అనేవి వేయించుకుంటున్నానండి. ఇంకా రుబ్బు అనేది కొంచెం మేము ఒక త్రీ త్రీ టూ కానీ అలా తింటుంటాం దోశలు, మీడియం సైజ్వి, మరీ పెద్దవి కాదు. ఇంకా దానికోసం అనేది ఈ రుబ్బంతా ఎక్కువైపోతుంది కదండి, అందుకనేసి అయితే చిన్న గిన్నెలో తీసి పెట్టేస్తున్నాను. బన్నీ ఈవినింగ్ ఇంకా స్కూల్ నుంచి రాగానే దోశ అంటాడు, వాడికి దోశ ఫేవరెట్ నాలాగా. అందుకని కొద్దిగా దోశల రుబ్బు అయితే ఈ గిన్నెలో తీసేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అనేసి అయితే తీసి పెట్టేస్తున్నాను. మిగతా రుబ్బు అయితే దోశల్లోకి ఉంచేసాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ పలుకులు కూడా పోపు పెట్టేశాను. మెయిన్లీ పలుకులు నేను టమోటా వేసుకుంటానండి. టమోటా, చింతపండు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, ఆవాలు, జీరా ఇవన్నీ వేసి పోపు పెడతాను. ఆ పోపు పైన పల్లీలు వేసి ఒక్కసారి గరిటె తిప్పేసి చల్లారాక మిక్సీ పట్టుకుంటాను. నెక్స్ట్ అయితే ఇక్కడ పోపు అనేది అయిపోయింది. అది చల్లారేలోపు ఇంకా దోశ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ కొద్దిగా మా హస్బెండ్ కోసమని శనగపిండి చట్నీ ఉంటుంది కదా, బొంబాయి చట్నీ, దాన్ని అయితే ప్రిపేర్ చేశాను లైట్గా అండి. శనగపిండి కూడా కొద్దిగా ఉండే, ఆ శనగపిండిలో అయితే ఆ శనగపిండితో కొద్దిగా చట్నీ ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడ దోశలు అనేవి రెడీ అయిపోయాయి. ఈలోపు అయితే మా పక్కింటి అబ్బాయికి ఆ రోజు బర్త్డే ఉండే, ఇంకా బర్త్డే పార్టీకి వెళ్ళొచ్చారు తనే బన్నీ. బన్నీ అప్పుడే వచ్చాడు. ఇంకా వచ్చి ఫ్రెష్ అప్ అవగానే ఇంకా బర్త్డే పార్టీకి పిలిస్తే, నాన్న పక్కింటి ఆంటీ బర్త్డేకి పిలిచింది, అలా వెళ్ళి రండి అంటే వెళ్ళొచ్చారు. ఇంకా కేక్ తింటుండగా చిన్న వీడియో క్లిప్ తీశాను. అయితే కేక్ తింటున్నారు కదా, అక్కడితో ఫ్రైడే డైలీ రొటీన్ అనేది ఎండ్ అయిపోతుంది. ఇక్కడి నుంచి సాటర్డే డైలీ రొటీన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇది కూడా మధ్యాహ్నం లంచ్ ప్రిపరేషన్ టైం నుంచే స్టార్ట్ చేశాను. చెప్తున్నాను కదండి, ఎర్లీ మార్నింగే లేచి ఈ మధ్యనైతే పూజ కూడా చేసుకోలేకపోతున్నానండి. ఇంకా బాడీ ఫీవర్ ఉంటుందో లేకపోతే నా వీక్నెస్, లేకపోతే నా బాడీ వీక్నెస్కి అలవాటు అయిపోయింది అనేది తెలియదు. మార్నింగ్ అస్సలు లేచి వేగంగా ఏం చేయలేకపోతున్నాను. కొంచెం మా హస్బెండ్ అయితే హెల్ప్ చేస్తున్నారండి ప్రతి ఒక్కటి కూడా. మనకి హెల్త్ బాగోలేనప్పుడు కూడా అలా మన వాళ్ళు, మన అత్తయ్య మామయ్య దూరంగా ఉన్న, అమ్మ వాళ్ళు దూరంగా ఉన్న హస్బెండ్ అనేది మెయిన్ సపోర్ట్ ఉండాలండి ప్రతి దానికి కూడా. ఒక్క ఇలా ఇంటి పనుల్లోనే కాదు, మన లైఫ్ అంటే మనం సగం బతికేది అమ్మా నాన్నతో అయితే, ఇంకో సగం బతికేది మన హస్బెండ్తోని పిల్లలతోనే. కనుక మెయిన్లీ హస్బెండ్ అనేది మనకి సపోర్టివ్గా ప్రతి విషయంలో. జాబ్కి వెళ్ళే ఉమెన్ అయితే కొంచెం కూరగాయలు కట్ చేయడం కానీ, లైక్ ఏవైనానండి ప్రతి దాంట్లో మన భర్త సపోర్ట్ ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలం.
అలా అన్నట్లు నాకు ఇంకా ఫీవరు అన్న నుంచి ప్రతి ఒక్క విషయంలో మా హస్బెండ్ అయితే హెల్ప్ చేస్తూనే ఉంటున్నారు. ఇంకా పిల్లలకి ఆ డ్రెస్సెస్ తీయడం కానీ, వాళ్ళకి స్నానంకి నీళ్ళు వేయడం కానీ, లైక్ ఇలా వంట ప్రిపరేషన్ అండి, టీ కానీ హాట్ వాటర్ కానీ ఎర్లీ మార్నింగే అతనే చేసి పెడుతున్నారు. అందుకనే వీడియోస్ కూడా ఎర్లీ మార్నింగ్ ఇవి తీయలేదు. భార్యకి హెల్ప్ చేయడంలో తప్పులేదండి. ఇలా బాగోలేనప్పుడు, హెల్త్ బాగోలేనప్పుడు, కొంచెం వర్క్ అనేది హెవీగా ఉండేటప్పుడు హెల్ప్ చేస్తే ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడంలో ఏం తప్పులేదు. చాలామంది తనకి హెల్ప్ చేయాలని కొంచెం హె ఈగో ప్రాబ్లమ్స్ ఉంటాయి. లైక్ ఇతను కూడా అండి ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ అలా అసలు ఏం చేసేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడం, నెక్స్ట్ ఇటు చదవడం, పిల్లల్ని మేనేజ్ చేసుకోవడం, ఇవన్నీ చూసి ఇతను కూడా కొంచెం రియలైజేషన్ అంటారు కదా, అలా కొంచెం మార్పు. అప్పుడు అస్సలు ఎలా అంటే ఇంకా వాష్రూమ్లోకి వెళ్తే టవల్ నుంచి బ్రష్ నుంచి అన్నీ నేనే అందించేదాన్ని. అటువంటిది బాగా చేంజ్ అయ్యారండి, బాగా చేంజ్ అయ్యారు. లైక్ ప్రతి విషయాన్ని కూడా సపోర్ట్ చేస్తూ, ఇంకా హెల్త్ బాగాలేదు అనేసి అంటే లేచి చెయ్యు అనేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు అలా కాదు, ప్రతి ఒక్కటి కూడానండి. ఇంకా కాసేపు రెస్ట్ తీసుకోలే, నేను ఎలానో ప్రిపేర్ చేస్తాను, నేనే ఎలా చేస్తాను, సర్ది పెట్టుకుంటాంలే, లేకపోతే బయట నుంచి తెచ్చుకుంటాంలే అంటున్నారు. అంత హెల్ప్ చేస్తున్నారండి. తన్ని పొగడడం అని కాదు, నేను అంటే ప్రతి ఒక్కరు కూడా ఇలా ఉంటే లైఫ్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది, నెక్స్ట్ బాగుంటుందండి. మనం సపరేట్గా కూర్చొని మాట్లాడుకోవాలంటే అవ్వదు. అలా ఇలా పనులు షేర్ చేసుకుంటూ ఒకళ్ళ బాధలు మన ఇలా ఉంటుంది అలా ఉంటుంది, మన లైఫ్ షేరింగ్, మన కాలేజ్ డేస్వి అవన్నీ అలా షేర్ చేసుకోవచ్చు. మాట్లాడుకోవడానికి కూడా బాగుంటుంది. అలా మాట్లాడుకుంటూ పని చేసుకుంటే ఇంకా భార్యకి హెల్ప్ చేసినట్లు ఉంటుంది. అబ్బా మా హస్బెండ్ నాకు హెల్ప్ చేశాడు అనే ఫీలింగ్ మనకు కూడా ఉంటుంది కదండి. అదే చిన్న విషయాన్ని మీతో షేర్ చేస్తున్నాను. అంటే ఇతను చేంజ్ అయ్యారు బాగానే చెప్తున్నానండి. నా సంతోషాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే, అంతకుమించి అయితే ఏం లేదు. ఇక్కడైతే వడియాలు నెక్స్ట్ పప్పు అయితే ప్రిపేర్ చేసేసాను లంచ్లోకి. దాని తర్వాత వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching.